ఏంది ఏమో సౌండ్ వస్తుంది? మా జున్నుగాని వాయిస్ లాగా అనిపిస్తుంది. ఇప్పుడే కదా స్కూల్ వదిలిపెట్టేసి వచ్చింది నేను. ఏంది జున్ను ఇప్పుడే వచ్చావు? నేను ఇప్పుడే కదా నిన్ను స్కూల్లో వదిలిపెట్టేసి వచ్చింది, అప్పుడే ఇంటికి వచ్చినావేంది?
నీకు పిచ్చి పట్టిందా?
నేనేమన్నా డాడీ నీకు?
ఒకటే అన్నావు కదా, గుడి బయ ఒకటే అన్నావు కదా,
ఏంటి? ఆ, అన్నా గుడి బడి ఒకటే అన్నా. అయితే ఏంటి?
కూడా దాన్ని పెట్టుకుని వచ్చినావు కదా,
ఏంటి
గుడి చుట్టూ తిరిగి దాని దాన్ని పెట్టుకొని వచ్చినావు కదా,
గుడి చుట్టూ తిరిగి దండం పెట్టుకొని వస్తాము, కానీ నేను స్కూల్కి పంపినా కదా నేను.
పూల కూడా దండం తెచ్చుకొని వచ్చిన,
ఏంటి
కూర కూడా దండం పెట్టుకొని వచ్చిన.
స్కూల్ కూడా దండం పెట్టుకొని వచ్చినావా? ఏది ఇటు చూడు.